మీ విజయమ్మను రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి, యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం. రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారు, ఏ విధంగా హక్కును చేర్చుకున్నారు, ఏ విధంగా నిలబెట్టుకున్నారు, ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవలో మీకే అంకితమయ్యారు. మీకు సేవ చేస్తానే ఆయన చనిపోయారు. ఈరోజు ఆయన ముద్దు బిడ్డ షర్మిలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది. ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంటుకు పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకు ఇవ్వమని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం.
కొడుకుతో ఉన్నటువంటి మరొక తండ్రి భాస్కర్ రెడ్డి కొడుకుని ఓడించమని, షర్మిలమ్మని గెలిపించమంటే జగన్మోహన్ రెడ్డి ఓటమి ఆమె కోరుకుంటుంది. అవినాష్ రెడ్డిని ఓడించమని కోరితే అది ఈ రాష్ట్ర ప్రజలకి విజ్ఞప్తి చేస్తుంది, వైసీపీ ప్రభుత్వాన్ని మీరు గెలిపించవచ్చని. ఇంతకన్నా వేరొక ప్రచారం ఏం కావాలి? ఇవాళ కన్న బిడ్డ పతనాన్ని కోరుకుంటుంది కన్న తల్లి. జగన్మోహన్ రెడ్డి రాజకీయ స్వార్థం, మా కుటుంబ సభ్యుల్ని కోల్పోయామని చెప్పి వైఎస్ షర్మిల ఒకవైపు, వైఎస్ సునీత ఒకవైపు ఇవాళ ప్రజాస్పందనని సమావేశాల్లో మాట్లాడుతున్నారు. ఇంతకన్నా వేరే అక్కర్లేదండి. ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. ఇవాళ మోసపూరిత వాగ్దానాలు, దగాకోరు వాగ్దానాలకి ఇంకా మోసపోకూడదు. మీరు ఓటర్లు మంచి ఆలోచన చేయండి, ప్రజలు మంచి ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో వైసీపీ పాలన అంతమొందించి అనుభవము, విజ్ఞానము కలగొలిపినటువంటి రాజకీయ కూటమి బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి అభ్యర్థుల్ని గెలిపించండి. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవుతాడు. పారిశ్రామిక రంగం అభివృద్ధి చేసుకుందాం, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసుకుందాం, అనేక విధాలుగా సంక్షేమాన్ని అభివృద్ధి చేసుకుని పేద వర్గాల ప్రజల నుంచి పారిశ్రామిక రంగం దాకా అందరితో కలిసి ఇవాళ మన రాష్ట్రం అభివృద్ధి దిశగా నడిపించుకుంటాం. ఇవాళ కార్పొరేట్ క్రిమినల్స్ వాళ్ళు కార్పొరేట్ క్రిమినల్స్ వాళ్ళు. ఇటువంటి కార్పొరేట్ క్రిమినల్స్ ఇవాళ మీకు అవసరమా? ప్రజలకు ఏం చేస్తారు వీళ్ళంతా? అందుకనే ప్రజలు, ఓటర్లు బాగా ఆలోచించి తప్పనిసరిగా సమాజం కోసం నిరంతరం తప్పించే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఆనం రామనారాయణ రెడ్డిని సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించమని కోరుకుంటున్నాం.